నొప్పి మాయం, సర్జరీ దూరం. ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
హలో అండి, I'm Sujatha Stephen, nutritionist from Yashoda Hospitals. ఈరోజు మనం flax seeds అంటే వాటి యొక్క బెనిఫిట్స్ ఏంటి అండ్ అవి మనం ఎలా ఇంక్లూడ్ చేసుకోవాలి మన ఆహారంలో గురించి తెలుసుకుందాం. flax seeds are అవిసె గింజలు అంటారు. ఇవి మనం ఇప్పుడు మార్కెట్లో మనకి చాలా విరివిగా దొరుకుతున్నాయి. అండ్ ఇవి మనకి ఎప్పుడూ ట్రెడిషనల్ ఫుడ్స్లో ఉన్నా కూడా ఈ మధ్య కాలంలో దీని యొక్క బెనిఫిట్స్ తెలిసి చాలామంది దీన్ని ఇంక్లూడ్ చేసుకోవటం మనం చూస్తున్నాం. సో ఈ flax seeds అన్నవి మనకి చాలా వరకు హెల్దీ సీడ్స్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న రకరకాలైన సీడ్స్లో flax seeds చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే ఇది చాలా వరకు హెల్దీ డైట్ అంటే హెల్దీ డైజెషన్కి అండ్ ఆల్సో దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వల్ల దీని యొక్క న్యూట్రిటివ్ వాల్యూ కూడా చాలా హై ఉండటం చూస్తున్నాము. అలానే దీంట్లో మంచి ఫైబరు అండ్ మంచి ప్రోటీన్ అండ్ ఆల్సో దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండటం, ఇవన్నీ కూడా చాలా వరకు ఈ ఫ్లాక్స్ సీడ్స్ని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మన ఆహారంలో మనకి చాలా బెనిఫిట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ముఖ్యంగా మనం flax seeds వల్ల మనకి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీంట్లో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి ఇవి చాలా వరకు ఈ కార్డియాక్ రిస్క్ రాకుండా ఉంటాయి కాబట్టి దీన్ని మనం రెగ్యులర్గా మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అలానే యాంటీ క్యాన్సర్ అంటే క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి కూడా దీంట్లో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా క్యాన్సర్స్ రాకుండా, స్టమక్ క్యాన్సర్స్, ఇంటెస్టైనల్ క్యాన్సర్స్, ఎందుకంటే దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి ఈ ఇలాంటివి ఈ డైజెషన్కి సంబంధించిన క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి. అలానే ఇది చాలా వరకు వెయిట్ మేనేజ్మెంట్కి కూడా చాలామంది ఫ్లాక్స్ సీడ్స్ని ఈ డైలీ ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల దీంట్లో ఉన్న ఫైబర్ అండ్ ఆల్సో ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం and it works like a fat బర్నర్గా కూడా పనిచేస్తుంది కాబట్టి ఇది వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళకు కూడా ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. అలానే చిన్నపిల్లల్లో బ్రెయిన్ హెల్త్కి, తర్వాత యాక్టివ్గా ఉండడానికి, ఎనర్జీ ఉండడానికి ఉపయోగపడటం అండ్ ఆల్సో చాలామంది పీసీఓఎస్తో బాధపడే వాళ్ళు, తర్వాత ఈ మెనోపాజల్ వాళ్ళకి ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఉండే మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ ఆల్సో దీంట్లో ఉండే ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఈ ఫీమేల్ హార్మోన్స్ రెగ్యులరైజ్ అవటం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత పీసీఓఎస్తో బాధపడే వాళ్ళకి అండ్ ఆల్సో ప్రెగ్నెన్సీ వాళ్ళకి కూడా ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. సో అందువల్ల మనకి గైనకాలజికల్ ఇష్యూస్కి కూడా ఇది మంచి హెల్దీ ఫుడ్గా మనం చెప్పుకోవచ్చు. సో అందువల్ల ప్రెగ్నెన్సీ కూడా వాళ్ళు యూజ్ చేయొచ్చు ఇది. సో ఇలాంటి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మనం రెగ్యులర్గా మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో దీంట్లో మనకి దొరికే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ flax seeds కూడా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. Like brown and yellow, golden ఇలా డిఫరెంట్ కలర్స్లో మనకి flax seeds దొరుకుతూ ఉంటాయి. అండ్ ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మనం ఎంత తీసుకోవాలి అని చూస్తే కనుక ఇది కూడా మనకి చాలా వరకు ఎక్కువ శాతం తీసుకుంటే దానివల్ల మనకి బాడీ హీట్ రావడం, ఇండైజెషన్ అవ్వడం కూడా జరుగుతుంటుంది. అందువల్ల దీన్ని not more than one to two spoons కంటే ఎక్కువ దీన్ని మనం డైలీ బేసిస్లో ఇంక్లూడ్ చేసుకోకూడదు. అండ్ దీన్ని మనం డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇన్ పౌడర్ ఫామ్ చేసుకోవచ్చు. చాలామంది దీన్ని పౌడర్ చేసి రోటీస్లో మిక్స్ చేసుకోవడం కానీ, లేకపోతే ఈవెన్ చట్నీస్లో వేసుకుంటూ ఉంటారు. ఇలా డిఫరెంట్ టైప్స్లో మనం దీన్ని ఫ్లాక్స్ సీడ్స్ని మనం ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా దీన్ని బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం మంచిది, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ రూపంలో దాన్ని ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల కూడా చాలా వరకు మనకి ఇన్స్టంట్ ఎనర్జీ కూడా ఇది ఇస్తుంది. కాబట్టి యాజ్ ఎనర్జీ స్నాక్గా కూడా మనం దీన్ని కన్సిడర్ చేయొచ్చు. సో అందువల్ల బ్రేక్ఫాస్ట్లో అయితే మనం యూజువల్గా మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లో ఉప్మా వాటిలో దాన్ని పౌడర్ రూపంలో యాడ్ చేసుకోవటం, లేకపోతే దోశల్లో కానీ దోశ చట్నీస్లో యాడ్ చేసుకోవడం. తర్వాత అలానే మనము ఈవినింగ్ స్నాక్స్లో తీసుకునేటట్లయితే మనం డ్రై ఫ్రూట్ లడ్డూస్ చేసుకుంటుంటారు, లేకపోతే పిల్లలకి కూడా ఇలాంటి ఎనర్జీ ఫుడ్స్ లాగా కూడా మనం వీటిని ఇవ్వచ్చు. అండ్ ఆల్సో దీన్ని పౌడర్ రూపంలో కూడా మనం మజ్జిగలో తీసుకోవడం, లేకపోతే ఏదైనా డ్రింక్లో కలిపి తీసుకోవడం లాంటివి కూడా చేయొచ్చు. సో ఇలా ఎన్నో రకాలైన విధాలుగా మనం ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని మనం ఎక్కువ శాతం తీసుకోకూడదు, చాలా వరకు కంట్రోల్డ్ పోర్షన్లో తీసుకుంటే దీని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అండ్ దీనివల్ల మనకి ఇండైజెషన్ రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మనం రెగ్యులర్గా మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల మనకి ఎన్నో రకాలైన బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే దీన్ని చూసుకొని ఎక్కువ క్వాంటిటీ కాకుండా దానికి తగినంత కూడా మనం required amount like one to two spoons కంటే ఎక్కువ తీసుకోకుండా ఉంటే చాలా వరకు మంచిది.